Let's turn to Romans
రోమీలకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము.
chapter eight and verse six.
ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
To be carnally minded is death.
శరీరానుసారమైన మనస్సు మరణము.
If you have a mind of flesh
నీ మనసు శరీరానుసారమైనదైతే క్షయమైపోయేది అయినట్టయితే అది కేవలము మరణించినదే.
and carnality, it is death. To be carnally minded is enmity against God.
సహజమైనటువంటి మనసు లేదా శరీరానుసారమైన మనసు అనేది దైవికమైన మనస్సుకు విరోధంగా ఉంటుంది.
They that are, that are in flesh cannot please God.
శరీరానుసారమైన వ్యక్తులు దేవుణ్ణి సంతోషపెట్టలేరు.
We see many celebrations,
మనం ఎన్నో సంబరాలను చూస్తూ ఉంటాం, వేడుకలు జరుపుకోవటం చూస్తూ ఉంటాము.
but birthday celebration, this celebration, that celebration, many, many celebrations.
జన్మదిన వేడుక లేకపోతే మరి ఇంకేవో ఏవో వేడుకలను జరపడము లేదా చూస్తూ ఉంటాము.
In the name of celebration, they exhibit all pride.
వేడుక అనేటువంటి పద్ధతిలో చాలామంది గర్వాన్నే ఆహ్వానిస్తూ ఉంటారు.
They are fleshly minded.
అదంతా కూడా శరీరానుసారమైన మనసు మాత్రమే.
So to exhibit their dress,
వారి యొక్క వస్త్రాలను చూయించడానికి
to exhibit their greatness,
లేదా వారి గొప్పతనాన్ని చూపించుకోవడానికి,
so they use celebrations.
ఆ రీతిగా అన్ని చూయించుకోవడానికి కొరకు వారు వేడుకలను జరుపుకుంటారు.
They waste lakhs and thousands of rupees.
వాటి కొరకు లక్షల లక్షల డబ్బును కూడా వ్యయపరుస్తూ ఉంటారు.
But for God, they cannot use like that.
కానీ దేవుని కొరకు వచ్చేసరికి మాత్రము వారు ఆ రీతిగా ఖర్చు చేయలేని పరిస్థితిలో ఉంటారు.
They want to show their beauty.
వారు అందమును కనపరుచుకోవాలనుకుంటారు.
Even from the childhood, these parents, they teach, they encourage the children to be beautiful.
మరి బాల్య దినముల నుంచే తల్లిదండ్రులు సైతం వారి పిల్లలను అందంగా కనబడాలి అని వారిని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆ ప్రకారంగా
They spoil the children.
వారు తమ పిల్లల్ని చెరిపి వేసుకునే వారు ఉంటారు.
They put a beauty spot here.
పిల్లలకు మరి ఆ యొక్క దిష్టి చుక్క పెడుతూ ఉంటారు.
What is this nonsense?
ఇదంతా అది కేవలం వ్యర్థమైనటువంటి,
They are fleshly minded people.
అది కేవలం శరీరానుసారమైన మనస్సు కలిగిన వారు మాత్రమే. మీరు అలాంటి వారికి ఏ జ్ఞానము లేదు.
They don't have any wisdom. They are encouraging beauty.
వారు కేవలము అందాన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు.
If you are a person like that, you must know that you are a proud man, you don't have any light in you.
మరి నీవు అలాగే కోరుకునే వ్యక్తివైతే గనక నువ్వు గర్వంతో ఉన్న వ్యక్తివి అని గుర్తించాలి.
You do not, you do not, you do not know the word of God.
నీలో ఏ వెలుగు లేదు అనే విషయాన్ని గుర్తించాలి. నీకు దేవుని వాక్యం తెలియదు.
Proverbs thirty-one,
సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయము
and verse thirty.
ముప్పై వచనము.
Favor is deceitful and beauty is vain.
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము.
So even Christians, they always encourage beauty, beauty, beauty. Their mind is always on beauty.
క్రైస్తవులు సైతము అన్ని వేళలా అందము పైన మనసు కలిగి అందం కొరకు తాపత్రయపడే వారిగా ఉంటారు.
Yeah, cleanliness is, it's all right.
శుభ్రత అనేది అది మంచిదే.
A man must have manners and a cleanliness.
ఒక మనిషికి ఖచ్చితంగా శుభ్రత కావాలి, కొంత క్రమము అనేది ఖచ్చితంగా కావాలి.
But when a woman always wants her beauty to be exhibited to others,
అయినప్పటికీ ఏ స్త్రీ అయినా అన్ని వేళలా తన అందమును ఇతరులకు కనపరుచుకోవాలి అని చూస్తే ఆమె కేవలము అవివేక స్త్రీ.
she is a foolish woman, foolish woman. What is the use of others seeing you, so uh, thinking that you are so beautiful? What is the use?
ఇతరులు నిన్ను చూసి అందమైన స్త్రీ లేదా అందమైన ఆమె అని నిన్ను పొగడటను బట్టి ప్రయోజనం ఏంటి?
You will be at the loss.
నీవే నష్టపోయే పరిస్థితిలో ఉన్నావు.
Your mind becomes mad
నీ యొక్క మనసు వెర్రి మనసుగా ఉంటుంది.
and making others' minds mad.
అదే రీతిగా ఇతరుల మనసును సైతం వెర్రిగా చేయగలుగుతుంది.
Christians, when they accept Christ, when they do not take away this mind from them, they cannot understand spiritual things.
కనుక క్రైస్తవులు మరి యేసును అంగీకరించాము అని మరి ఇలాంటి మనసును కనుక తీసివేసుకోలేకపోతే అది కేవలము వ్యర్థము.
You study the Word of God.
మీరు దేవుని వాక్యాన్ని చదవండి.
First Psalm says you must study the Word of God day and night.
మొదటి కీర్తనలో మనం చూడగలుగుతాము, దివారాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానించాలని.
So Christians, when their mind is dark, they cannot understand the Word of God.
క్రైస్తవులు మరి వారి మనసంతా చీకటితో నింపబడి ఉంటే వాక్యాన్ని అర్థం చేసుకోలేరు.
You can understand mathematics
నీవు లెక్కలను అర్థం చేసుకోగలుగుతావేమో కానీ,
and computer science and physical science and chemistry.
లేదా Computer science కానీ ఫిజికల్ సైన్స్ లేదా ఆ కెమిస్ట్రీ ఇతర ఆ యొక్క సబ్జెక్టులన్నీ అర్థం చేసుకునే పరిస్థితి నీకు ఉండొచ్చు.
But you cannot understand the Bible.
అయినప్పటికీ నీకు వాక్యం మాత్రం, బైబిల్ మాత్రం అర్థం కాదు.
The words in the Bible, they are sweeter than the honey.
మరి బైబిల్లోని మాటలన్నీ కూడా అవి తేనె కంటే మధురమైనవి.
They are full of wisdom.
అవి జ్ఞానముతో నింపబడిన మాటలు.
The Word of God says, man is like grass.
దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషుడు కేవలం గడ్డిని పోలి ఉన్నాడని.
Really, if you meditate on that,
నీవు నిజంగా ఆ మాటలపైన ధ్యానించినట్లయితే,
when, when you, when you look at the grass and the flower,
ఒక గడ్డిని, ఆ గడ్డి పువ్వుని చూస్తే
It blossoms in the morning,
అది ఉదయమున చిగురిస్తుంది, అదే రీతిగా పూస్తుంది,
fades away in the evening.
కానీ సాయంకాలం అయ్యేసరికి అది వాడిపోతుంది.
A man's life is like that.
ఒక మానవుని జీవితం అదే రీతిగా ఉంటుంది.
We read First Peter chapter one and verse twenty-four.
మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది.
Yeah, their glory is like the flower of the grass.
వారి వారి అందమంతా కూడా కేవలం ఒక గడ్డి వలెనున్నది, అది వాడిపోతుంది.
It fades away. But man is not able to understand.
అయినప్పటికీ మానవుడు ఆ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాడు.
If you do not understand the word of God,
నీవు దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోకపోతే
what is the use of your Christianity?
మరి క్రైస్తవునిగా నీ యొక్క జీవితం యొక్క ప్రయోజనం ఏంటి?
You read the instance of many people in the Bible.
మీరు బైబిల్లో ఎందరో వ్యక్తులలో జీవితాల్లో జరిగిన సంఘటనలను గూర్చి విని ఉంటారు.
You know the life of David.
మీరు దావీదు చరిత్ర మీకు తెలిసే ఉండొచ్చు.
And also the eldest son of David is Absalom.
అదే రీతిగా దావీదు యొక్క జ్యేష్ఠపుత్రుడైన అబ్షాలోము గూర్చి మీరు తెలుసుకొని ఉండొచ్చు.
So he was proud of his hair.
మరి అబ్షాలోము తన వెంట్రుకలను బట్టి అతిశయపడ్డాడు.
So proud, so proud.
ఎంతో అతిశయము, గర్వంతో నింపబడ్డాడు.
He was amused about himself.
అతన్ని తన్ను తాను బట్టి ఎంతగానో అతిశయంకి గురయ్యాడు.
Yeah, he says, how handsome I am.
నేను ఎంత అందగాడను అని అతను తలంచాడు.
So his own hair became the means to kill him.
అయినప్పటికీ అతను ఏ వెంట్రుకలను బట్టి అతిశయించాడో ఆ వెంట్రుకలే తను మరణం అవ్వడానికి కారణమయ్యింది.
He waged war against his father.
అతడు తన తండ్రికి వ్యతిరేకంగా యుద్ధం చేయడానికి పూనుకున్నాడు.
He was going and there was a branch coming across him on his path.
మరి ఆ యుద్ధంలో తండ్రికి వ్యతిరేకంగా చేస్తున్న యుద్ధంలో అతను ముందుకు వెళ్తున్నప్పుడు ఒక చెట్టు దాని కొమ్మలు ఎదురుగా వచ్చాయి.
The donkey came under that branch
మరి అతను కూర్చొని ఉన్నటువంటి గాడిద ఆ చెట్టు కొమ్మల క్రిందగా వెళ్తా ఉంది.
and that hair wrapped him up and he was hanging.
ఆ సమయంలో
The donkey went away.
ఆ సమయంలో మరి అతని వెంట్రుకలు ఆ కొమ్మలకు తగిలి ఉండుట చేత ఆ గాడిద వెళ్ళిపోయింది. అతను వేలాడదీయబడుతూ ఉన్నాడు.
And his enemies came and shot him with the arrows.
మరి సరిగ్గా అదే సమయంలో శత్రువులు వచ్చి అతన్ని బాణములను విసిరి చంపవేయడుతా.
Second Samuel fourteenth chapter and twenty-fifth verse.
రెండవ సమూయేలు పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము.
ఇశ్రాయేలీలందరిలో అబ్షాలోమంత సౌందర్యము గలవాడు ఒకడును లేడు.
So he was so handsome and beautiful, charming.
అతను ఎంతో సౌందర్యము కలిగిన వాడుగా, రూపవంతుడిగా ఉన్నాడు.
Well, nobody was there in whole of Israel.
మరి ఇశ్రాయేలీలందరిలో అతని అంత సౌందర్యం కలిగిన వాడు ఒక్కడును లేడు.
What we see in eighteenth chapter of Second Samuel
మరి ఇంకా పద్దెనిమిదవ అధ్యాయంలో మనం ఏం చూస్తా ఉన్నాము?
and verse nine.
తొమ్మిదవ వచనము, అబ్షాలోము కంచెర గాడిద మీద ఎక్కిపోవుచు దావీదు సేవకులకు ఎదురాయెను. ఆ కంచెర గాడిద ఒక గొప్ప మస్తకి వృక్షము యొక్క చిక్కు కొమ్మల క్రిందికి పోయినప్పుడు అతని తల చెట్టుకు తగులుకొనినందున అతడు ఎత్తబడి ఆకాశమునకును భూమికిని మధ్యను వ్రేలాడుచుండగా అతని క్రిందనున్న కంచెర గాడిద సాగిపోయెను.
So be careful, don't be amused of your beauty and so forth.
కనుక జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క అందమును సౌందర్యమును బట్టి అతిశయించుట అనేది ప్రమాదకరము.
You, you, your own beauty can kill you.
నువ్వు అతిశయిస్తున్న సౌందర్యమే నిన్ను చంపగలుగుతుంది.
That is the darkness of man.
అది మానవులో ఉన్నటువంటి చీకటి తత్వము.
But when you come to the Word of God,
కానీ నీవు దేవుని వాక్యం యొద్దకు వచ్చినప్పుడు అది నీకు జీవమునిస్తుంది.
it gives you life. And also it gives you light.
అదే రీతిగా నీకు వెలుగునిస్తుంది.
Why did Jesus come?
యేసుక్రీస్తు ఎందుకు వచ్చారు?
He to give you life, abundant life.
ఆయన నీకు వెలుగునివ్వడానికి వచ్చారు, నీకు జీవమునివ్వడానికి వచ్చారు. సమృద్ధి అయిన జీవమునివ్వడానికి ఆయన వచ్చారు.